అందరికీ హాయ్ అండి. మా 6 మంత్స్ బేబీ కోసం మేము ఉగ్గు అయితే తయారు చేసామండి. అయితే ఆ ఉగ్గు తయారీకి మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్, నేను ఈ 2 ఫుల్ కప్ ఆఫ్ రైస్ అయితే తీసుకున్నానండి. పావు కప్పు పెసరపప్పు, అలాగే ఇంకో పావు కప్పు పొట్టు తీసిన మినపపప్పు, అలాగే ఇంకో పావు కప్పు మసూర్ దాల్, అదే ఎర్ర కందిపప్పు, అలాగే ఇంకో పావు కప్పు కందిపప్పు, అలాగే ఇంకో పావు కప్పు శనగపప్పునైతే తీసుకున్నానండి. దీంతో పాటుగా ఒక చిన్న స్పూన్ పెసలు, అలాగే చిన్న స్పూన్ మినుములను అయితే తీసుకున్నానండి. మినప్పప్పు అయితే తీసుకున్నాను. అలాగే ఒక 5 to 6 క్యాజు, అలాగే ఒక 7 to 8 బాదం, అలాగే ఒక 2 వాల్నట్స్ కూడా యాడ్ చేసుకున్నానండి. రైస్ని నేను 2 కప్స్, పెద్ద కప్స్ 2 ఫుల్ కప్స్ అయితే తీసుకున్నాను. రిమైనింగ్ అన్నీ కూడా పావు కప్పులు తీసుకున్నానండి. ఎందుకు అంటే మనం తినేటప్పుడు రైస్ ఎక్కువ కర్రీ ఎలా మేనేజ్ చేస్తామో బేబీకి కూడా మనం అలాగే పెట్టాలి. పప్పులన్నిటికంటే రైస్ డామినేట్ చేయాలి. రైస్ కంటే పప్పులు డామినేట్ చేసాయంటే పిల్లలకి స్టమక్ పెయిన్స్ అని, డైజెషన్ ఇష్యూస్ అని వస్తాయండి. అయితే ఇక్కడ పెసరపప్పు, అలాగే పెసలు, అలాగే మినపప్పు తీసుకున్నాను కదా. ఆల్రెడీ నేను మినపపప్పు తీసుకున్నాను, పెసరపప్పు తీసుకున్నాను, కానీ పెసలు అలాగే తొక్కు మినపపప్పు ఉంటుంది కదా, అది కూడా నేనైతే యాడ్ చేశాను. అయితే వీటన్నింటినీ ఒక బౌల్లోకి అయితే తీసుకోండి. బౌల్లోకి తీసుకొని చక్కగా మీరైతే కలుపుకోండి. కలుపుకునేటప్పుడే మీకు అర్థం అవ్వాలి రైస్ డామినేటెడ్గా ఉందా లేదా అన్నది. సో వన్స్ అది కలుపుకున్న తర్వాత చక్కగా 2 to 3 times అయితే ప్రతి ఒక్కటి మంచిగా వాష్ చేసుకోవాల్సి ఉంటుంది. చక్కగా వాష్ చేసుకున్న తర్వాత ఎండలో ఒక ప్లేట్ పెట్టి దానిపైన ఒక క్లాత్ వేసి మీరు ఏదైతే కడిగారో ఆ కడిగిన పప్పుల్ని అన్నింటినీ కూడా చక్కగా ఆరబెట్టుకోండి. ఎండలో వేయండి. ఎండలో వేస్తే ఆ ఎండకి బాగా ఎండుతాయండి అవి కూడాను. సో చక్కగా మీరైతే ఆరబెట్టుకోండి. ఆరబెట్టిన దానిపైన నెట్ చున్నీ కానీ ఏదన్నా సరే ఉంటే దాన్ని చక్కగా కప్పుకోండి. కప్పుకున్న తర్వాత చక్కగా డ్రై అయిపోయిన తర్వాత, డ్రై అవ్వడం అంటే మన చేతికి ఏం తగలకూడదు, అంతలా డ్రై అవ్వాలి. డ్రై అయిన తర్వాత ఒక పెద్ద కడాయిలోకి అయితే దాన్ని ట్రాన్స్ఫర్ చేసుకోండి. కొంచెం కొంచెంగా వేపుకోండి. వేపుకునేటప్పుడు మీకు అర్థం అవ్వాలి అవి చక్కగా ఎప్పుడైతే మనకి కరకరలాడేలాగా ఎప్పుడైతే అనిపిస్తే దాన్ని ఒక ప్లేట్లోకి అయితే మీరు ట్రాన్స్ఫర్ చేసుకోండి.
మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటి అంటే మీరు వాము జీలకర్ర యాడ్ చేయాల్సి ఉంటుంది. అప్పుడే పిల్లలకి డైజెషన్ ప్రాబ్లమ్స్ కానీ స్టమక్ పెయిన్స్ కానీ అలాంటివి ఏమీ రావండి. ఏ పౌడర్ని మీరు తయారు చేసినా సరే దాంట్లో కొంచెం వాము జీలకర్రను అయితే యాడ్ చేయండి. ఆ తర్వాత అదే ప్యాన్లో కొంచెం గీనైతే తీసుకున్నానండి. దీంట్లో కొంచెం మఖనాను అయితే యాడ్ చేశానండి. ఆ మఖనా కూడా చెప్పాను కదా ఆల్రెడీ, చక్కగా ముక్కలు చేసి వేయండి. జాయింట్ పీసెస్ అయితే వేయొద్దు, లోపల ఏమైనా పురుగులు ఉంటే తర్వాత మళ్ళీ పిల్లలకి ఇబ్బంది అవుతుంది కనుక చక్కగా ముక్కలు చేసుకొని రోస్ట్ చేసుకొని అయితే వేసుకోండి. అవి కూడా బాగా వేగిన తర్వాత గ్రైండ్ చేసుకోండి. చక్కగా ఒక మిక్సర్ జార్లోకి తీసుకుని చక్కగా అయితే గ్రైండ్ చేయండి. గ్రైండ్ చేసుకున్న తర్వాత చక్కగా దానిని జల్లించాలండి. చక్కగా దాన్ని జల్లించాలి. పిండిని ఒక గ్లాస్ జార్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోండి. గ్లాస్ జార్లో అయితే గాలి వెళ్లకుండా ఆ పౌడర్కి ఏం ఎఫెక్ట్ అవ్వకుండా ఉంటుంది కనుక ఒక గ్లాస్ జార్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఈ విధంగా అయితే పిల్లలకి ఉగ్గునైతే తయారు చేయండి. చాలా సింపుల్.